ఇయ్యాల మా నానమ్మ మా పెరట్లో కాసిన కూరగాయలు, ఆకుకూరలు తెంపుతూ మస్తు సంబరపడుతుంది. మంచి తాజా దోసకాయలు, వంకాయలు, గోపి పువ్వు, కాకరకాయలు, బెండకాయలు ఇవి ఇంత మంచిగా పెరిగి కాయడానికి ఎండాకాలంలా కష్టం అనకుండా ఇంటోళ్ళందరం కలిసి మా ఊరి పశువుల మందకాడి పెంట కుప్పను కొని ట్రాక్టర్ల మంచిగా నిండా నింపుకొని రెండు మూడు ట్రాక్టర్ల దాకా మా తోటలో పోసుకున్నాం. దీనికి తోడుగా మా ఊరి చెరువులోని మంచి నల్లని మట్టిని కూడా రెండు మూడు ట్రాక్టర్ల దాకా మా తోటలో పోసినాం. పశువుల పెండ భూమిలో వేసిన వెంటనే పెద్దగా రిజల్ట్ లేకున్నా గానీ నెమ్మదిగా 3 సంవత్సరాల దాకా పవర్ ఇస్తూనే ఉంటది. వెనకటి పెద్ద మనుషులు పెంట మీద పంట అని ఉత్తగానే అనలేరు. మా నానమ్మ ఇప్పటికీ పశువుల పెంటని చిన్న చూపు చూడొద్దు, పంట మంచిగా పండుతది, మన భూమి మంచిగా ఉంటది, మన ఆరోగ్యం బాగుంటది, మనం పండించిన కూరగాయలు తిన్నోళ్ళ ఆరోగ్యం బాగుంటది, వాళ్ళు యాది చేస్తారని ఇప్పటికీ చెప్తది. ఒక్కనాడు పెండ తీయకపోతే ఆకటల్లయింది, పెండెప్పుడు తీస్తావని బెదిరిస్తది. పశువుల పెండ అంటే అంత గొప్పతనం. పాడి పశువులు మరవని ఊరు, ఇల్లు మంచి కూరగాయలు, ఆకుకూరలు, పాలు, పెరుగుతో సకల సంపదలతో వర్ధిల్లుతుందని మన పెద్దలు చెప్తూనే ఉన్నారు. మన వీడియో చూసేటోళ్ళల్లా ఎంతమందికి ఇలా పశువుల పెండతో ఆర్గానిక్ గా పండిన కూరగాయలు, ఆకుకూరలు ఇష్టమో కామెంట్ చేయుర్రి. వీడియో నచ్చితే లైక్ చేయుర్రి, మీ దోస్తులకు షేర్ చేయండి. Thank you for watching.